చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది. సో ఇప్పుడే ఇక్కడికి వచ్చేసిన శివాని నాగరం గారికి గట్టిగా ఒకసారి come on. Yes, thank you, thank you so much. So first ఒక ఒక చిన్న చిట్ చాట్ స్టార్ట్ చేద్దాం. సో ఒకసారి ఆ, శివాని నాగరం గారు, మా నెల్లూరు గారు, మా మా నెల్లూరు క్లైమేట్ ఎలా ఉంది ఒకసారి మీ మాటలో చెప్పండి.
ఫస్ట్లీ అందరికీ నమస్కారం. నెల్లూరు ఎలా ఉన్నారు?
నెల్లూరు ఎలా ఉన్నారు? అది మామూలుగా లేరంటారు, నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు.
వెరీ లవ్లీ welcome అసలు.
Super, thank you so much. And మీరు ఎలా వచ్చారో లేదా క్లైమేట్ కూడా చూసారా, చాలా కూల్ గా ఆ, చాలా ప్లెజెంట్ అయిపోయింది యాక్చువల్లీ. సో కమన్, మా నెల్లూరు గురించి కావచ్చు, మా నెల్లూరు వాళ్ళ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఇక్కడ ప్లీజ్ అన్నారు.
ఆ, నా ఫస్ట్ టైం అండి నెల్లూరుకి రావడం, అండ్ ఇది చాలా స్పెషల్గా ఉంది. లిటిల్ హార్ట్ సినిమా తర్వాత ఇక్కడికి వచ్చాను. ఆ, అందరు చూసారా మూవీ అసలు?
ఒక్కసారి కాదండి, ఎన్నిసార్లు మీరు చూసారా అని అనకూడదు, ఎన్నిసార్లు చూసారు అని అడగాలి.
ఎన్నిసార్లు చూసారు Little Hearts? Thank you so much మీరు ఇక్కడ అందరు వచ్చినందుకు.
ఇప్పుడు మా వాళ్ళు తెల్లార్లు చూస్తానే ఉండడానికి రెడీ ఉన్నారు.
చేసా చేసా చేసా.
అక్కడ చెప్పండి, ఇప్పుడు మీరు ఇంకేమైనా అడగాలనుకుంటున్నారు? మీ లిటిల్ హార్ట్స్ హీరోని అడిగినట్టు మా వాళ్ళు ఏమైనా అడగాలనుకుంటున్నారు? ఏం అడగరా? సరే, okay. Actually here we have a super kid అనమాట. మీరు వచ్చిన తర్వాత పాట పాడడానికి చాలా ఆతృతగా కూడా ఉన్నారు. Actually we have Ajit Ram here. You know he was star of Varatha Teega and అలానే రీసెంట్ గా ఏఎన్ఆర్ స్మారక అవార్డు కూడా గెలిచినారు అనమాట. సో ఇప్పుడు మీకోసం పాట పాడతారట. ఏ పాట పాడతావు? ఇప్పుడు నువ్వు కొడితే కొట్టాలి చేసుకుంటారు చక్కగా అనమాట. మా వాళ్ళ కోసం ఒక్క పాటకి ఏ పాట మీరు అడిగితే మీ మీరు ఏ పాట అంటే ఆ పాట ప్లే చేస్తాం. Your wish. Little Hearts పాటే పర్లేదా? సో మా సౌండ్ ఇంజనీర్ అక్కడ ఉన్నారు కదా, లిటిల్ హార్ట్స్ పాట. సో ఈ పూట సరిపోదు, సౌండ్ సరిపోదు. Come on. Come on, everybody. Come on. అన్నగారికి సాదర స్వాగతం, స్వాగతం, స్వాగతం అన్నగారు. Thank you, thank you so much. ఎప్పుడు ఏ కష్టం ఉందన్నా కానీ గిరిధరన్నకి ఒక్క మాట చెప్తే చాలు, ఎంత దూరం ఉన్నా వచ్చి సాయం చేసే మనిషి. అండ్ ఇక్కడికి విచ్చేసిన గిరిధరెడ్డి గారికి మరోసారి స్వాగతం, సుస్వాగతం.
And ఇప్పుడు గిరిధరన్న గారి చేతుల మీదుగా, అలానే శివాని నాగరం గారి చేతుల మీదుగా మన Rejoice Mart fruits and vegetables freezer launch. గట్టిగా ఒకసారి చప్పట్లు please join hands together. Wow, గట్టిగా ఒకసారి చప్పట్లు please join hands together. So ఇవాళ ఇక్కడికి మా కోసం విచ్చేసిన మా గిరిధరన్నకి thank you so much, thanks a lot. So అంటే టైంలో రావడం, టైమింగ్ లో రావడం చాలా ఇంపార్టెంట్. సో ఆ విషయంలో మా గిరిధర్ అన్న కరెక్ట్ గా ఉంటారు. రైట్ టైంకి వచ్చారు, రైట్ టైంలో ఇనాగ్రేట్ చేశారు. అండ్ మా హీరోయిన్ గారి చేతుల మీద కూడా ఇలా ఇనాగ్రేట్ అవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకొన్ని మాటలు, అంటే మీరు మాట్లాడుతుంటే చాలా స్వీట్ గా ఉందండి. సో మా ఫ్రూట్స్ ఎలా అయితే ఎగ్జాటిక్ ఫ్రూట్స్ స్వీట్ గా ఉంటాయో అలానే ఉన్నాయి. ఇంకొన్ని మాటలు మా వాళ్ళు యాక్చువల్లీ చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. రీజాయిస్ మార్ట్ గురించి కావచ్చు, లేదా మీ గురించి కావచ్చు, మీరు కొన్ని మాటలు మా వాళ్ళతో షేర్ చేసుకుంటే మేము కూడా వినాలండి.
ఫస్ట్లీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఊరికే వెళ్ళొద్దు, మార్ట్ విజిట్ చేయండి, ఫ్రూట్ హబ్ చూడండి, కొత్తగా వచ్చింది. ఆ, చాలా లక్కీ మీరు, ఇంత మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ మీకు అందుబాటులో దొరుకుతున్నాయి. అందరు చూడండి, అందరు కొనుక్కోండి, ఆరోగ్యంగా ఉండండి. ఆ, మీరు హ్యాపీగా ఉంటే మేము అందరం హ్యాపీగా ఉంటాం, అంతే.
మీకు ఇష్టం దాంతో పాటుగా royal super market ఇక్కడ పూజ ఫిట్నెస్ జిమ్, ఇక్కడ కూడా రాయల్ ఫ్రూట్స్ హబ్ ఫ్రీజర్స్ అయితే ఉండబోతున్నాయి. సో అందరూ ఒక్కసారి మన ఫ్రీజర్స్ దగ్గరికి రావాలి. ర్యాలీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అజిత్, వన్ సెకండ్, ఇది స్టార్ట్ అయిన తర్వాత నీకు స్టార్ట్ చేద్దాము. I request all the media people also please come here. Uh, I request all the media people and అలానే ఇన్ఫ్లుయెన్సర్స్, మా సపోర్టర్స్, మా వెల్ విషర్స్, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Mostly team అందరూ please, I request everyone to please come over here. ఎందుకంటే మనకి ఇక్కడ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. First time ఒక new startup company from our Nellore. I request all the delivery boys ఎవరైతే ఉన్నారో, ఆటో ఆటో అన్నలు, డ్రైవింగ్స్ అన్నలు, మీరు లేకపోతే నడపలేము. కాబట్టి మీరందరూ ఎవరైతే మన ఫ్రూట్స్ టీమ్ మెంబర్స్ ఉన్నారో, టీచర్స్ ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా.